Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Naksha Road Bit ఒక ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. కంప్లీట్గా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో చూడండి, మీకు కానీ నాకు కానీ ఏం అర్థం కాదు. మీరు డైరెక్ట్ కాల్ చేస్తున్నారు, డైరెక్ట్ కాల్ చేసి మేము ల్యాండ్ డీటెయిల్స్ చెప్పలేము, ఎందుకంటే డైలీ చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాం కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ ఏదైతే ఉందో Naksha Road Bit ఫ్రెండ్స్. ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి ఓన్లీ వన్ ఎకర్ బిట్ అనమాట మనం సేల్కి తీసుకొచ్చింది. లొకేషన్ చూసుకుంటే Mallareddypally Village, Chinthapally Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఇది వచ్చేసి village to village running road bit and మట్టి రోడ్డు బిట్టు ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి ఈస్ట్ సౌత్ కార్నర్ బిట్లో ఉంటుంది ల్యాండ్ చూసుకుంటే. సౌత్ సైడు ఇది village to village running road ఉంటుంది. ఈస్ట్ సైడ్లో కూడా ఒక పది పన్నెండు ఫీట్ల బాట అయితే ఉంటుంది వేరే పొలాలకు వెళ్ళడానికి. దీంట్లో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ వస్తున్నాయి. సాయిల్ వచ్చేసి రెడ్ సాయిల్ ఫ్రెండ్స్. ఇది మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి తొంభై రెండు కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. ఇబ్రహీంపట్నం నుంచి అరవై కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. మాల్ టౌన్ నుంచి ముప్పై రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. అలాగే Chinthapally Nagarjuna Sagar highway main road ఏదైతే ఉందో సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి చూసుకుంటే ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది ఈ ల్యాండ్కి. లొకేషన్ చూసుకుంటే మల్లారెడ్డిపల్లి విలేజు, చింతపల్లి మండలం. ఇది ఓన్లీ వన్ ఎకర్ బిట్టు. దీని ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి యాభై లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి. టైం పాస్ కాల్స్ మాత్రం చేయకండి ఫ్రెండ్స్. టైం పాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి, ఎందుకంటే నేను వీడియోలోనే ప్రతి డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను కాబట్టి. ఓకేనా? అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి friends. Thank you thank you for watching this video friends.